Hi friends, welcome back our channel. మనకి త్వరలో tet అయితే ఉంటుందని చెప్తున్నారు కదా. అయితే ఇది గవర్నమెంట్ ఇప్పుడు జాబ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళతో కలిసి అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వర్క్ చేసే వాళ్ళు కూడా tet పాస్ అవ్వాలి అని చెప్పి ఒక కొత్త రూల్ అయితే supremcourt ఇచ్చింది. ఇది చాలామందికి తెలిసే ఉండొచ్చు. కాకపోతే దాంట్లో మనకి ఒక చిన్న ట్విస్ట్ లాంటిది కూడా ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరు కూడా కాదు, మనకి టూ థౌజండ్ టెన్ ఏప్రిల్ ఏప్రిల్లో ముందు వాళ్ళు కాకుండా ఏ టూ థౌజండ్ టెన్ నుంచి ఉంటారు కదా జాయిన్ అయిన వాళ్ళు, వాళ్ళైతే డెఫినెట్గా tet అనేది క్వాలిఫై అయ్యి ఉండాలి. ఇంకోటి, ఈ స్కూల్ అంటే ఎస్జిటి వాళ్ళకి మామూలుగా ఎస్ఏగా ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి. ఎస్ఏ వాళ్ళకి ఇంకొంచెం అంటే హెడ్ మాస్టర్ లాగా అలా ప్రమోషన్స్ వస్తూ ఉంటాయి కదా. అలా అవ్వాలి అంటే డెఫినెట్గా tet అనేది క్వాలిఫై అయి ఉండాలి. అయితే దీనికి వెంటనే కాకుండా ఒక టూ ఇయర్స్ టైం ఇచ్చారు. అంటే సిక్స్ మంత్స్కి ఒక్కసారి tet పెడతాము, టూ ఇయర్స్ లోపల క్వాలిఫై అవ్వాలి అని చెప్పేసి మనకి supremcourt అయితే చెప్పింది. ఇంకా supremcourt ఇచ్చిన తర్వాత ప్రతి స్టేట్ అనేది ఇంప్లిమెంట్ చేయాలి కాబట్టి ఈ రూల్ అయితే తొందరలో రానుందన్నమాట. ఇంకోటి, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ అంటే ఇప్పుడు మనకి రిటైర్మెంట్ ఏజ్ సిక్స్టీ టూ కదా, అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు ఇంకా రాయాల్సిన అవసరం ఉండదు. కానీ ఆ లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కూడా వాళ్ళకి ప్రమోషన్ వచ్చే ఛాన్స్ ఉంది అంటే కనుక వాళ్ళు డెఫినెట్గా tet రాసి క్వాలిఫై అవ్వాలి. లేదంటే ప్రమోషన్ రాదు. ఇంకా ప్రమోషన్ రాదు అంటే వాళ్ళు అదే జాబ్లోనే కంటిన్యూ అవ్వాలి. మేము రాస్తాము క్వాలిఫై అవుతాము అంటే రాసుకోవచ్చు, వాళ్ళు ఈజీగా క్వాలిఫై అవుతారు. ఎందుకంటే వాళ్ళు చెప్పే సిలబస్సే కదా అదంతా కూడా. సో ఈజీగా క్వాలిఫై అవుతారు, ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. ఇంకోటి, ఈ మధ్య ఒక వన్ వీక్ బ్యాక్ మన మనకి మామూలుగా స్కూల్లో ఎస్ఎంసి సమావేశాలు అయితే జరుగుతూ ఉంటాయి కదా. అక్కడ చెప్పిన మెయిన్ టాపిక్ ఏంటంటే, మనకి మామూలుగా స్కూల్ అసిస్టెంట్లో paper one A one B అని ఉంటుంది కదా. వన్ ఏ అంటే మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఇలాంటివి ఉంటాయి. వన్ బి అంటే లాంగ్వేజెస్. అయితే మామూలుగా కొంతమంది మ్యాథ్స్ రాని వాళ్ళు ఏం చేశారంటే ఆ tet వరకు వన్ బి రాసి క్వాలిఫై అయ్యి వన్ ఏ రాసిన వాళ్ళు కూడా ఉన్నారు. లాస్ట్ టైము నేను అదే చేస్తున్నానన్నమాట. అంటే అంతకుముందు మామూలు బయాలజీ అదంతా కూడా రాశాను, దాంట్లో అయ్యాను. కాకపోతే లాస్ట్ ఏంటంటే తెలుగులో కూడా ఉంటాయి అని చెప్పేసి ఇది రాశాను, వన్ బి రాశాను అనమాట తెలుగు. అయినా నేను రాసింది మామూలుగా dsc వచ్చేసరికి బయాలజీయే.
అలా చాయిస్ ఉండేది. అంటే ఇప్పుడు మనకి ఇంగ్లీషు రాయాలనుకోండి, ఖచ్చితంగా ఇంగ్లీష్ లాంగ్వేజ్ అంటే వన్ బి tet రాసి ఉండాలి. ఇంతకుముందు అలా ఏం కాదు, వన్ ఏ క్వాలిఫై అయినా అంటే వాళ్ళు సోషల్ రాసినా ఇంగ్లీష్ రాసుకోవచ్చు, ఇంగ్లీష్ రాసినా సోషల్ రాసుకోవచ్చు. అదే బయాలజీ వాళ్ళు అనుకోండి, తెలుగు రాసిన సైన్స్ రాసుకోవచ్చు, సైన్స్ tet క్వాలిఫై అయి ఉన్న తెలుగు రాసుకోవచ్చు, ఇలా ఉండేది. కానీ ఇప్పుడు ఇలాగే ఇలా ఉండాలి అని వాళ్ళైతే చెప్పారంట. అంటే మనకి ఎస్ఎంసి మీటింగ్లో హెచ్ఎంస్కి ఇలా చెప్పారు. ఎందుకంటే గవర్నమెంట్ స్టాఫ్కి కూడా టీచర్స్కి కూడా tet ఉంటుంది కాబట్టి అలా జరుగుతుంది అని చెప్పారంట. ఇదైతే ఇంకా మనకి రాలేదు, వాళ్ళు చెప్పారు, ఇంకా న్యూస్ అనేది పర్ఫెక్ట్గా బయటికి రాలేదన్నమాట. సో అది నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో షేర్ చేశాను. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ క్లాసెస్ కావాలి అంటే మన ఛానల్ని నచ్చితే వీడియోస్ ఫాలో అవ్వండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.